శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే కస్తూరీ పరిమళం. ఈ కథా రచయిత శ్రీ రాచపూటి రమేష్ గారు. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ఏప్రిల్ రెండు వేల ఇరవయో సంవత్సరంలో ప్రచురితమైంది. కథ వివరాల్లోకి ప్రయాణం చేద్దాం. నీకు మైనుద్దీన్ అని ఎవరు పేరు పెట్టారో గాని ఎక్కడైనా మైనల్లా అతుక్కుపోతూ ఉంటావు. ప్రాణస్నేహితుడు పల్లె నుంచొచ్చి నీకోసం కాచుకూర్చుని ఉంటే తీరిగ్గా అర్ధగంట తర్వాత దాపురిస్తావు. నీకోసం నాకిష్టమైన కడక్ చాయ్ కూడా తాగకుండా ఈ టీ పార్లర్లో గుటకలు మింగుతూ కూర్చున్నాను. పార్లర్లోనికి వచ్చిన మిత్రుడు మైనుద్దీన్పై చిందులు తొక్కాడు శ్యామశాస్త్రి. అది కాదు బాయ్, నీ ఫోన్ రాగానే పెళ్లి వంటను మా ఆర్మీకి అప్పగించి బయలుదేరుతూ ఉన్నానా, పెళ్లి విందుకు కావలసిన బాదుషా, డబల్కా మీఠా, స్వీట్లు పూర్తి చేసి వెళ్ళమని మా మేనేజర్ నా కాళ్ల వెళ్ళా పడ్డాడు. సరే, ముందు రెండు టీలు ఆర్డర్ ఇవ్వు అని కోపంగానే బదులిచ్చాడు శాస్త్రి. ప్లేట్ పకోడీ తినకుండా దమ్చాయ్ ఎలా తాగలం? అరే బాబూ, టీ ప్లేట్ టీ ప్లేట్ పకోడీ లావో అని సర్వర్ని కేకేశాడు మైన్. మధ్యాహ్నం పన్నెండవుతూ ఉంటే పకోడీ ఏంటి, చాయ్ చాలే అన్న మిత్రుడి మాటలకు చిరునవ్వు నవ్వి, అసలు ఈ పకోడీపై తిరుపతి వెంకట కవులు చమత్కారంగా ఒక పద్యం చెప్పారు తెలుసా, చెప్తాను విను. శనగపిండి ఉల్లిపాయ చిన్న మిర్రకాయలన్ జొనిపి అందు అల్లమింత దొనిపి ముద్ద చేసియున్ అనలతప్తమైన నేతియందు వైచి వేచినన్ జను పకోడీ అనుడు చక్కనైన ఖాద్యమవు. ఈ పద్యానికి చిలకమర్తివారే చిత్తయ్యారు. మైనుద్దీన్ పద్యాన్ని రాగయుక్తంగా ఆలపించిన తీరుకు శ్యామశాస్త్రే కాక పార్లర్లోని మరో ఇద్దరు ముగ్గురు కూడా చప్పట్లు కొట్టి ఆయనను అభినందించారు. సర్వర్ ప్లేట్లో తెచ్చిన పకోడీ కరకరా నములుతూ శ్యామశాస్త్రి, పెద్ద సమస్య వచ్చిపడింది భాయ్ అన్నాడు. నీ కంటికి ప్రతిదీ పెద్ద సమస్యలాగా అగుపించడం నాకేమీ కొత్త కాదు కదా. ఈ మాయల ఫకీరు భూతంలాంటి ఎంత గడ్డు సమస్యనైనా సాంబ్రాణి ధూపం పెట్టి చిటికలో తోలేస్తాడు. అదేంటో చెప్పు, ప్లేటు ఖాళీ చేస్తూ చెప్పాడు మైనుద్దీన్. బ్రాహ్మణ వీధిలో మా పినతల్లి కూతురు మాలతి ఉంది తెలుసు కదా. పాపం భర్త పోయినా బాధ దిగమింగుకొని కంపాషనేట్ గ్రౌండ్స్పై ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం చేస్తోంది. ఆవిడ కూతురు రాధకు ఈ నెల ఇరవై ఐదో తేదీన పెళ్లి చూపులు. మగదిక్కులేని సంసారం కాబట్టి నేను చూపులప్పుడు దగ్గరుండాలని మొన్ననే ఫోన్ చేసి చెప్పింది అన్నాడు శాస్త్రి. మరింకేం, చెల్లెమ్మకు ఆ మాత్రం సాయం చేయలేవా? టీ ఆర్డరిచ్చి కర్చీఫ్తో ముఖం తుడుచుకుని అన్నాడు మైనుద్దీన్. చెయ్యవలసిందే, కానీ అదే రోజు సాయంత్రం చిత్తూరు జిల్లాలో తమిళనాడు బోర్డర్ దగ్గర రామకుప్పం అనే ఊర్లో పురాణ ప్రవచనానికి ఒప్పుకుని అల్లాడని విచారంగా చెప్పాడు శ్యామశాస్త్రి. మైనుద్దీన్ మౌనంగా కాసేపు టీ చప్పరిస్తూ ఉండిపోయాడు. సరే, ఏం చేద్దాం, మా చెల్లెల్నే ప్రోగ్రాం రెండు రోజులు వాయిదా వేసుకోమని అడిగి చూస్తాను. నన్ను వాళ్ళింటి వరకు నీ వాహనంలో డ్రాప్ చెయ్యి అన్నాడు శ్యామశాస్త్రి. పదా, నేను వస్తాను, ఆమెను చూసి చాలా కాలమైంది, బిల్లు కౌంటర్లో చెల్లించి చెప్పాడు మైనుద్దీన్.
ముప్పై ఏళ్ల కిందట వెంకటేశ్వర యూనివర్సిటీలో ఎంఏ తెలుగు కోర్సులో కొత్తగా జాయిన్ అయినప్పుడు శ్యామశాస్త్రికి క్లాస్మేట్గా పరిచయమయ్యాడు మైనుద్దీన్. ఇద్దరూ ఒకే జిల్లా ప్రాచీన సాహిత్యం పట్ల వారికి గల అభిరుచి వారి మధ్య సాన్నిహిత్యం పెంచడానికి తోడ్పడింది.
పాటు.
అనతికాలంలోనే వారిద్దరూ అనుంగు మిత్రులయ్యారు. మైనుద్దీన్ తండ్రి ఫక్రుద్దీన్కు ప్రొద్దుటూరులో ఫ్యాన్సీ షాప్ ఉంది. శ్యామశాస్త్రిది కడప పక్కన ఉన్న చెన్నూరు. అతని తండ్రి తండ్రి కూడా హైస్కూల్లో తెలుగు పండితుడే. కడప నుంచి తిరుపతిలోని యూనివర్సిటీకి వెళ్లే సమయంలో తిరుగు ప్రయాణంలో ఇద్దరూ ప్రాచీన సాహిత్యంలోని ఆణిముత్యాల్లాంటి పద్యాలను నెమరువేసుకునేవారు. ఆ సమయంలో ప్రొద్దుటూరులో నివసించిన పుట్టపర్తి నారాయణాచార్యుల శిష్యరికం కొంతకాలం చేసినందున మైనుద్దీన్కు బాల్యంలోనే తెలుగు భాషపై మంచి పట్టు, మక్కువ ఏర్పడ్డాయి. ఆ మక్కువే తెలుగులో ఎంఏ చేరి చేసేలా అతన్ని పురిగొల్పింది. తెలుగు సాహిత్యం కాకుండా వాళ్ళిద్దరి మధ్య ఎక్కువగా దొర్లే మరో అంశం వంటలు, అదే పాకశాస్త్రం. దోసావకాయ ఆవ ఆవపెట్టి ఎలా వండాలో, లేదు గుమ్మడికాయ దప్పడం చేసే విధానం శ్యామశాస్త్రి చెప్తూ ఉంటే మైనుద్దీన్ చెవి కోసుకునేవాడు. అలాగే మైసూరుపాకు పాకం ఎలా పట్టాలో, తమ వీధిలో నివసించే నూర్సాబ్ నోరూరించే జిలేబీ ఎలా తయారు చేస్తాడో మైనుద్దీన్ వివరించి చెప్పేవారు. ఏ పెళ్లిళ్లకో వెళ్తే ఇద్దరూ వంటవాళ్ల దగ్గరికి వెళ్లి పెళ్లి భోజనంలోని వంటకాల గురించి వారికి కొంతసేపు క్లాసు పీకి వాళ్ళ నుంచి కొన్ని వంటకాల గురించి తెలుసుకునేవారు. క్లాసులో, లైబ్రరీలో, సాయంత్రం గ్రౌండ్లో, మెస్సులో, తిరుపతి పురవీధుల్లో ఇద్దరూ కలిసే తిరిగేవారు. కొందరు మిత్రులు వారికి జంట కవులు అని పేరు పెట్టి ఆసువుగా కొన్ని పద్యాలు చెప్పించుకుని వినేవాళ్లు. పీజీ పూర్తయ్యాక శ్యామశాస్త్రి బీఈడీ చేసి తెలుగు ఉపాధ్యాయుడిగా చేరితే మైనుద్దీన్ కడప చేరుకుని క్యాటరింగ్ బిజినెస్ ప్రారంభించాడు. పాకశాస్త్రం పట్ల అతనికి గల అవగాహన, అభిరుచి మేరకు అతని బిజినెస్ దినదినాభివృద్ధి చెందింది. నలుగురు హెడ్ కుక్స్, పది మంది వంటవాళ్లు, సప్లయర్లతో ఒక బృందం ఏర్పాటు చేసుకుని ఏ పెద్ద ఫంక్షన్ జరిగినా క్యాటరింగ్ ఆర్డర్ సంపాదించుకుని ఆహుతుల జిహ్వకు సరిపడే వంటకాలు తయారు చేయించి అందరి ప్రశంసలు అందుకుంటూ దూసుకుపోతున్నాడు మైనుద్దీన్. శ్యామశాస్త్రి జిల్లాలోని ఎన్నో జడ్పీ స్కూళ్లలో పనిచేసి స్వగ్రామం చెన్నూరులో ఇల్లు కట్టుకుని స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఇంకా అతనికి ఆరేళ్ల సర్వీసు ఉంది. శ్యామశాస్త్రి కడపకు వచ్చినప్పుడల్లా మైనూను కలిసి వెళ్లడం, మైనుద్దీన్ నెలకొకసారైనా చెన్నూరుకు వెళ్లి శాస్త్రిని అతని కుటుంబాన్ని పలకరించి రావడం రివాజుగా మారింది. రాకరాక అమ్మాయికి మంచి సంబంధం కుదురుతూ ఉందంటే నువ్వు కార్యక్రమాన్ని వాయిదా వేసుకోకుంటే ఎలా? పెళ్లికొడుకు తండ్రి కోపిష్ట్లా కనిపిస్తున్నాడు. ఈ వంకతో సంబంధం తప్పిపోతే ఏం బావుంటుంది చెప్పు, నువ్వే నీ ప్రవచనం వాయిదా వేసుకో అంది మాలతమ్మ. అలా అన్నావు బావుందమ్మా, నేను అదే పొద్దున్నుంచి మనవాడితో మొత్తుకుంటున్నా అన్నాడు మైనుద్దీన్. శ్యామశాస్త్రి ఆలోచనలో పడ్డాడు. కార్తీక మాసం సందర్భంగా తాను చెప్పబోయే పురాణ కాలక్షేపం కోసం ఆ పల్లెలోని వారందరూ ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉండవచ్చు. ఇప్పుడు తాను హఠాత్తుగా వెళ్ళకపోతే వారందరూ నిరాశపడవచ్చు.
సరేనమ్మా, నేను ఇంకొక మార్గం వెతుక్కుంటాను. పెళ్లి చూపుల విష సమయంలో ఖచ్చితంగా ఇక్కడుంటాను అన్నాడు శ్యామశాస్త్రి. అతని మాటలకు ఆయన చెల్లెలి మనసు కుదుటపడింది. కడపలో నీకు చాలామంది మిత్రులున్నారు కదా, ఈ ఇరవై ఐదో తేదీన నా బదులు రామకుప్పం వెళ్ళి ఆ కథా కాలక్షేపం చెప్పి రాగల వాళ్ళెవరైనా ఉంటే చూడు. వారికి దారి ఖర్చులతో పాటు మంచి సంభావన ఇప్పించే పూచీ నాది. బస్సు కోసం వేచి ఉన్నప్పుడు మైనుద్దీన్తో చెప్పాడు శ్యామశాస్త్రి. అలాగే, నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు మైనుద్దీన్. రెండు రోజుల తర్వాత శ్యామశాస్త్రి మైనుద్దీన్కి ఫోన్ చేశాడు. చెప్పిన పని ఏం చేశావు? నాకు టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడకుండా ఉంది అన్నాడు శాస్త్రి గాబరాగా. ఈరోజు సాయంత్రం మైదుకూరులో ఫంక్షన్లో మేం క్యాటరింగ్ చేస్తున్నాం. మధ్యాహ్నం నేను చెన్నూరులో మీ ఇంటికి వచ్చి నీతో మాట్లాడి మైదుకూరు వెళ్ళిపోతాను అన్నాడు మైన్. శ్యామశాస్త్రికి ఏం చేయాలో తోచడం లేదు. అతడి తోటి ఉపాధ్యాయులెవరికీ పురాణ ప్రవచనాలు చేయగలిగినంత పరిజ్ఞానం లేదు. ఒకరిద్దరు మిత్రులకున్నా వారు అంత దూరం వెళ్లమని, తమకేవో పనులున్నాయని తప్పించుకున్నారు. మధ్యాహ్నం మధ్యాహ్నం రెండింటికి మైనుద్దీన్ శ్యామశాస్త్రి ఇంటికి వచ్చాడు. శాస్త్రి కొడుకు గ్లాసులో చల్లటి మంచినీళ్ళు తెచ్చిచ్చాడు. అవి తాగి ఆ అబ్బాయి చదువు గురించి వాకప్ చేశాడు మైన్. శాస్త్రి ఉండబట్టలేక, ఇంతకు నేను చెప్పిన విషయం ఏం చేశావు బాబూ? నా దారికి నన్ను వదిలేసి నువ్వు హాయిగా వంటలు చేసుకుంటూ కూర్చుంటావా అని నిలదీశాడు మైనుద్దీన్. ఈ మాత్రం దానికి ఇంత బీపీ టెన్షన్ పట్టమేమిటి? అదంతా నాకు వదిలేసి నువ్వు మీ చెల్లెలింట్లో అంతా సజావుగా సాగేలాగా చూడు అన్నాడు నవ్వుతూ మైనుద్దీన్. అయితే నీకు నా బదులు రామకుప్పం వెళ్లే మనిషి దొరికాడా? సంబరంగా ప్రశ్నించాడు రామశాస్త్రి. దొరకడమేమిటి, నీ ముందే కూర్చుని ఉంటే అని ముసిముసి నవ్వులా రువ్వాడు మైనుద్దీన్. ఏమిటేమిటి, నువ్వు ఆ ఊరికెళ్ళి శివపురాణం చెప్పి వస్తావా? ఆశ్చర్యపోతూ అడిగాడు శ్యామశాస్త్రి. దానికింత ఆశ్చర్యం ఏమిటి బాయ్, ఎవరినడిగినా నాకు ఆ పనుంది ఈ పనుంది అని తప్పించుకున్నారు. సంస్కృతంలో పురాణాల్లో నాకు నీకున్నంత పట్టు లేకపోవచ్చు గాని నేను మరెవరికీ తక్కువ కాదు. మా గురువుగారు పుట్టపర్తి వారి శిష్యరికంలో శివతాండవం గ్రంథం యావత్తూ కంఠతా పట్టాను. అందులోంచి రెండు పద్యాలు చదివితే చాలు జనాల ఆనందంతో తాండవం చేస్తారు అన్నాడు మైనుద్దీన్. అది కాదు అది అని నసుకుతూ కూర్చున్నాడు శ్యామశాస్త్రి. ఓహో, నేను ముస్లిం ననా నీ సందేహం. నీకు మహాభారతం టీవీ సీరియల్కు మాటలు రాసిందెవరో తెలుసునా? రాహిమాసం రాజా అనే ముసల్మాన్ సంస్కృత పండితుడు. ఏ హైందవుడికి తీసిపోనంత పురాణ జ్ఞానం ఉందాయనకు. బొంబాయి జుహు బీచ్లో సలీం జావేద్ పురాణగాథలు వినిపిస్తూ ఉంటే వినేందుకు జన విరగబడేవారు. నా సహాధ్యాయి ఇటీవలే దివంగతుడైన రచయిత శశిశ్రీ సంస్కృత పద్యాలను అలవోకగా ఎన్నో సభల్లో వినిపిస్తుంటే ఆయన ధారణకు ఉచ్చారణకు ఎందరో జోహార్లు అర్పించేవారు. జన్మతః ముసల్మాన్ అయినా ఆయనకు మా గురువుగారి శిష్యు శిష్యరికంలో అన్ని పురాణాలపైన పట్టు దొరికింది. నీకెందుకు, పొద్దుటూరి పంతులు నా బదులు వస్తున్నారని వారికి కబురు పెట్టు, నేను వెళ్ళి దిగ్విజయంగా పని ముగించుకుని వస్తాను. కాని ఒకటే చిక్కు అన్నాడు మైనుద్దీన్. ఏమిటది? గాబరాగా అడిగాడు మైనుద్దీన్ని శ్యామశాస్త్రి. ఇరవై ఐదో తేదీ కడపలో సాయంత్రం ఒక ఫంక్షన్లో మేం కేటరింగ్ చేస్తామని ఒప్పుకుని ఉన్నాం. మా వాళ్ళు అన్ని వంటలు చేస్తారు కానీ స్వీట్లు చేయడం వారికి చేతకాదు. దానికి మేము ఏ ఏమి ఏర్పాట్లు చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను అన్నాడు మైనుద్దీన్.
శ్యామశాస్త్రి పెద్దగా నవ్వి, నీసిగ దర్గా, దీనికంత ఆలోచన దేనికై? దేవుని దయవల్ల నాకు అన్ని రకాల స్వీట్లు చేయడం వచ్చు. ఆ ఫంక్షన్లో ఏం తీపి వంటకాలు ఏం తీపి వంటకాలు కావాలో మీ వాళ్ళు చెప్తే నేను వండి పారేస్తాను అన్నాడు. మైనుద్దీన్ కూడా ఆశ్చర్యపోయాడు. ఆ వాసనలు అవి నీకు పడవు కదా మరి? అవన్నీ నీకెందుకోయి? ఉదయం మా చెల్లెలింట్లో పెళ్లి చూపుల కార్యక్రమం ముగించుకుని భోంచేశాక పెళ్లి జరిగే ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతాను. ముక్కు మూసుకునో మరో గదిలోనో ఉండి స్వీట్లు చేసి వెళ్ళిపోతాను. నాకింత సాయం చేసేవాడికి ఆ మాత్రం సహాయపడలేనా అన్నాడు శ్యామశాస్త్రి. నీకంత శ్రమ అక్కర్లేదు. మా ఆఫీసు పక్కనుండే వంటగదిలో నీకు వంట సరంజామా అన్నీ సిద్ధం చేయమని మా వాళ్లకు చెప్తాను. నువ్వు బాసుంది, కేసరి, గులాబ్ జామ్ అక్కడే చేసి ఇంటికెళ్ళిపో. మా వాళ్ళవి పెళ్లికి తీసుకెళ్ళిపోతారు హుషారుగా చెప్పాడు మైనుద్దీన్. డన్, బొటనవేలుతో థమ్సప్ సైన్ చూపుతూ అన్నాడు శాస్త్రి. ఇరవై ఐదో తారీఖు ఉదయం పంచకట్టు, ఖద్దరు చొక్కా, విభూతి రేఖలతో బస్సులోంచి దిగిన మైనుద్దీన్ మైనుద్దీన్ను రండి పొద్దుటూరు పంతులు గారు అని సాదరంగా ఆహ్వానించారు రామకుప్పంలోని నిర్వాహకులు. ఉదయం పదకొండింటికి ప్రారంభించిన మార్కండేయ పురాణ కాలక్షేపాన్ని సమయానుకూలంగా పద్యాలు, పాటలు, ఉదంతాలు, పిట్ట కథలతో రంజింపజేస్తూ అందర్నీ తన వాగ్ధాటితో, పాండిత్య పటిమతో కట్టిపడేశాడు మైనుద్దీన్. పుట్టపర్తి వారి శివతాండవంలోంచి ఆయన పాడిన పద్యాలకు ప్రేక్షకుల్లోంచి కొందరు ఆనందోత్సాహాలతో పైకి లేచి కేరింతలు కొట్టారు. పిట్టకథలు, జోకులకు కొందరు పడి పడి నవ్వారు. విషాద ఘట్టాల్లో మహిళలు, పెద్దవాళ్లు కన్నీరు పెట్టారు. పద్యాలు పాడుతూ ఉంటే భక్తి పారవస్యంతో అందరూ ఓలలాడారు. మొత్తానికి పురాణ కాలక్షేపం ఆసాంతం విజయవంతం చేసి భోజనం చేశాక మైనుద్దీన్ నిర్వాహకులిచ్చిన సంభావన తీసుకుని తిరుగు ప్రయాణం ప్రారంభించాడు. ఆ రోజు రాత్రి పొద్దుపోయాక మైనుద్దీన్కి శాస్త్రి నుంచి ఫోన్ వచ్చి, చూస్తుంటే నన్నే మించిపోయేలా మించిపోయేలా ఉన్నావే మైన్, నీ పాటలకు పద్యాలకు జనాలు చప్పట్లాపలేదట. శివరాత్రికి తప్పకుండా ఆయన్ని మా ఊరికి ప్రవచనం కోసం పంపండి అని ఇందాకే రామకుప్పం నుంచి నిర్వాహకుడు నరసింహం ఫోను చేశాడు ఆనందంగా చెప్పాడు శ్యామశాస్త్రి. నువ్వు మాత్రం ఏం తక్కువ తిన్నావా? నువ్వు చేసిన బాసుంది, హల్వాలు జనాలు లొట్టలేసుకుంటూ తిన్నారట కదా. ఈ బిజినెస్లో మా కాంపిటీషన్ అవుతావా ఏంటి అని శాస్త్రిని అడిగాడు మైనుద్దీన్. శాస్త్రి గట్టి నవ్వు నవ్వాడు. అన్నట్లు చెల్లెమ్మ కూతురి పెళ్లి చూపుల విషయం ఏమైంది కుతూహలంగా అడిగాడు మైనుద్దీన్. గ్రాండ్ సక్సెస్, కట్నం లేకుండానే సంబంధం చేసుకుంటున్నట్టు ఇందాకే పెళ్లికొడుకు తండ్రి ఫోన్ చేసి చెప్పాడు అన్నాడు శ్యామశాస్త్రి. ఇంకేం, త్వరలోనే మాకు మరో పెళ్లి విందు ఉందన్నమాట నవ్వుతూ అన్నాడు మైనుద్దీన్. ఇద్దరు మిత్రులు మనసారా నవ్వుకున్నారు. విన్నారుగా ఈ కస్తూరి పళమ పరిమళమనే రాచపూటి రమేష్ గారి చక్కని కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.